నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త సంస్కరణలకి తెరలేపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ టైంలో సీఎంగా ఉన్నప్పుడు కొన్ని సంస్కరణలు, కీలక సంస్కరణలు చేశాడు చంద్రబాబు గారు. ఇప్పుడు మళ్ళీ కొత్త విధానాన్ని, వంద రోజుల ప్రణాళిక, వంద రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వచ్చిన మంత్రులు కానీ, ప్రస్తుతం ఉన్న క్యాబినెట్ కానీ ఆయా శాఖల్లో ఏమేమి నిధులు ఉన్నాయి, ఏమేమి చెయ్యాలి, ఏమేమి ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి, ఫైల్స్ క్లియర్ చేసేటప్పుడు చాలా క్షుణ్ణంగా ప్రతిదీ కూడా అవగాహనతో ఎక్కడ పడితే అక్కడ ఫైల్స్ని సంతకాలు పెట్టి అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళే అవకాశం లేకుండా చాలా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చూడాలని చెప్పి క్యాబినెట్ సమావేశంలో మంత్రులందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా మంత్రులకి ఒక కొత్త దిశానిర్దేశం చేశారు. గతంలో ఎప్పుడూ లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు గతంలోనే, ఎన్నికలకు ముందు చెప్పారు, మారిన చంద్రబాబు నాయుడిని చూడబోతున్నారు మీరు అన్నారు. మారిన చంద్రబాబు నాయుడు క్యాబినెట్లోనే కనిపించారు నిన్న. మరి వీళ్ళ మంత్రులందరూ కూడా జిల్లాలకు వెళ్ళినప్పుడు, నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు హార్న్లు కానీ, సైరన్స్ కానీ, అడావుడి కానీ, ఆర్భాటాలు కానీ వీటికి దూరంగా ఉండండి. ఎక్కడ కూడా అడావుడి చేసి ప్రజలు మనకు అపారమైన నమ్మకంతో మ్యాండేట్ ఇచ్చారు. ఆ మ్యాండేట్ ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. అడావుడి చేసి ప్రజల్లో వ్యతిరేకత తెచ్చుకునే ఆలోచన దయచేసి చేయవద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రులందరికీ దిశానిర్దేశం చేశారు. ఈ రోజు నుండి వంద రోజుల ప్రణాళిక స్టార్ట్ అయింది. అన్ని అన్ని శాఖల కేబినెట్ మంత్రులు కూడా ఆయా శాఖాధిపతులతో సమీక్షలు జరుపుతున్నారు. శాఖల్లో ఏమేమి ఖాళీగా ఉన్నాయి, ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఖాళీ పోస్టులు ఏంటి, ఫిల్ చేయాల్సిన పోస్టులు ఏంటి, అదేవిధంగా నిధులు ఏమున్నాయి, శాంక్షన్స్ ఏమి ఇవ్వాలి. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా శాంక్షన్లు ఇచ్చారు. ఆ శాంక్షన్స్కి నిధులు ఉన్నాయా లేవా, ఆర్థిక శాఖ యొక్క పరిస్థితిని కూడా అర్థం అధ్యయనం చేసుకుని శాఖల వైజ్గా మంత్రులు సమీక్షలు జరపనున్నారు. ఈ రోజు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వంద రోజుల ప్రణాళిక స్టార్ట్ కాబోతుంది. ఈ వంద రోజుల్లో ఏం చేయబోతున్నారు, ప్రజలకు ఏమి ఇచ్చామో, ఏం చేయాలనేది ఇదే పక్కా ప్రణాళిక పెట్టుకుని ముందుకెళ్ళబోతుంది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.